అందులో భాగంగా Vruthrudu ఇంద్రునకు ధర్మము ఉపదేశించుట వృత్రాసుర వృత్తాంతంలో ఉన్నామండి. వాళ్ళకి యుద్ధము జరుగుతూ ఉన్నది ఇంద్రుడికి వృత్రాసురుడికి. ఇట్లు ఐరావతముతో త్రిప్పలు పడుచున్న ఇంద్రుని Vruthrasurudu చూచెను. ఇతడు తన సోదరుడైన విశ్వరూపుని చంపెనని జ్ఞప్తి చేసుకుని Vruthrudu కొంచెము దుఃఖముతో కూడిన కంఠముతో నవ్వుచూ ఇట్లు యుద్ధ సంభాషణము చేసెను. విశ్వరూపుడెవరు? తన సోదరుడే. ఎందుకని? ఈ విశ్వరూపుడి తండ్రి త్వష్ట ప్రజాపతి. త్వష్ట ప్రజాపతి విశ్వరూపుని శిరస్సులు ఇంద్రుడు ఖండించాడని చెప్పి కోపంతో ఒక మహాయాగాన్ని తలపెట్టి ఆ యజ్ఞగుండం నుంచి ఉద్భవించిన వాడు Vruthrasurudu. అందువల్ల ఇప్పుడు విశ్వరూపుడు ఈ వృత్రాసురుడికి సోదరుడయ్యాడు. తన సోదరుడైన విశ్వరూపుని చంపెనని జ్ఞప్తి చేసుకుని Vruthrudu దుఃఖంతో ఉన్నట్టండి, దుఃఖంతో కూడిన కంఠంతో నవ్వుతూ ఇట్లా సంభాషణ చేసేట. విశ్వరూపుడు నా కన్నగారు, నీకు సద్గురువు, ఆశ్రయించిన వారిని రక్షించిన మహానుభావుడు. అతడు ఎవరి వంక చూచినను శుభము కోరియే చూచును. అట్టి వానిని చంపితివి కదా, నీవు పాపమతివి కాక దివ్యుడవు ఎట్లగుదువు? నీకు లోభబుద్ధి పోలేదు. నేడు నా బాహుబలమునకు గురి అయితివి. ఈ శూలము కంపించునంత తీవ్రముగా నిన్ను గ్రుచ్చి అన్నగారి రుణము తీర్చుకొందును. తన ప్రాణము రక్షించుకొనుటకు గురువు, చుట్టము, పుణ్యమూర్తి, నిర్దోషి అగు బ్రాహ్మణుని పట్టుకొని పశువు వలె నరికి చంపిన నీచుడవు నీ ఒక్కడవే. దయగాని, సత్యవాక్కు గాని, ధర్మము గాని, కీర్తికాంక్ష గాని నీలో లేశమున్నను ఇట్టి హత్యకు పాల్పడెడివాడవు కావు. సంపద ఎట్లు నిలుచునో, జయమెట్లు చేకూరునో ఏమాత్రము తెలిసినను ఇట్లు ప్రవర్తించెడివాడవు కావు. సై శౌర్యము కలవాడు ఇట్లు చేయవచ్చునా అను సందేహము కూడా నీకు రాలేదు. ఇట్లు నిందింపదగిన లక్షణములు కల నీబోటి వాడు చచ్చినచో ధర్మాత్ములెవ్వరునూ బాధపడరు. అంతేకాదు, కుక్కలు నక్కలు కూడా నీ శవమును అంటుకొనవు. చివరకు రాబందులు గ్రద్దలు కూడా దగ్గరకు రావు. నిజమైన పాపములు కారణముగా ఈ శూలము చివర ఎక్కబోవుచున్నావు. ఇట్టి శూలము తాకుట వలనైనా నీ మాంసమును నక్కలు కుక్కలు నమలునట్లు చేసేదను. చూడండి, Vruthrasurudu ఇంద్రుడితో మాట్లాడుతున్నాడు. ఇంతటి ఘోరములు చేసినప్పుడు నీకంతటి పరివారమున్నది.
ఇప్పుడు నీవు చచ్చుచున్నప్పుడు నీ పరివారములో ఒక్కడైనా దిక్కుగా రాగలదా రాగలడా? ఇన్ని ఘోరాలు చేశావయ్యా, నీ పరివారంతో ఉన్నది అప్పుడు నీకు. ఇప్పుడు నేను ఈ శూలంతో గుచ్చి నిన్ను చంపుతా కదా, ఒక్కడైనా దిక్కుగా రాగలడా? ఎంత వైభవమున్నను మాస్టర్ అంటున్నారు, ఎంత వైభవమున్నను బలగమున్నను తాను చేసినదే తనతో వచ్చును గాని మిగిలినవి రక్షింపవు. ఎంతున్నా కూడా మనల్ని మనం చేసిందే మనతో వస్తుంది, అంతేగాని మిగిలినవేవి రక్షింపవండి. ఈ శూలము నుండి పుట్టు మహాగ్ని జ్వాలల యందు నిన్ను పశువుగా, నీ పరివారమును మేకలుగా హోమము చేసేదను. లేదా నీవే నీ వజ్రాయుధముతో నన్ను చంపగలిగితివేని ఈ పంచభూతములలో కలిసిపోయి మహాసూరుల పాదపద్మముల క్రింద ధూళిలో భాగమై ధన్యత చెందెదను. ఓ ఇంద్ర, సందేహింతువేలా నీవా వజ్రాయుధమును ప్రయోగించుము. లోభిని యాచించిన డబ్బు వలె నీ వజ్రము ముందునకు రాదు, పనిచేయదు. కానీ వజ్రము నీవు ధరించుట వలన వజ్రము కాలేదు. అందు నారాయణుని తేజమున్నది, Dadhichi తేజస్సు కూడా దాని యందున్నది. నారాయణుని ఆజ్ఞను పొంది వజ్రమును ప్రయోగించినచో శత్రువులను గెలవగలవు. అంతర్యామి భావన ఎందుండునో నారాయణుడు అందుండును. విజయము సంపద అచ్చటనే ఉండును. అతని పాదముల యందు మనస్సును నిలుపగలిగినచో నిలుపుము, జయము పొందగలవు. నీ వజ్రము నీది కాకపోయినప్పుడు పనిచేయును. నీవట్లు ప్రయోగింపగలిగినచో నా ఇంద్రియార్థముల బంధములు తెగిపోవును. దానితో దేహము విడిచి భగవంతుని లోకమున వసించెదను అంటున్నాడండి. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, బంధములు తొలగిన వెనుక జీవుడు దేహమున కాక హృదయములోని ఈశ్వరుని యందు వసించును. అదండి, బంధాలు తొలగిపోతే జీవుడు ఇంకా దేహంలో ఉండడు, హృదయములోని ఈశ్వరుని యందు ఉంటాడు. ఆ తర్వాత ఇదిగో చూడండి, వృత్రుని భాగవత ధర్మము అది తెలుస్తూ ఉంది మనకి. నేను నారాయణునకు దాసుడను కనుక నరలోకము, పాతాళలోకము, స్వర్గలోకము అని లేవు. ఏ లోకపు సంపదలను నన్ను ఆకర్షింపవు. ధర్మార్థకామముల ఉక్కిరి బిక్కిరి లేనట్టి మహానందమును నారాయణ లోకము ప్రసాదించును. అది గుర్తించుటకు కూడా కష్టమైన భగవదనుగ్రహము ఇతరులకు గోచరము కాదు. ఏంటండి అది? నారాయణుని అనుగ్రహము.
నారాయణ లోకము అంటే మాస్టర్ అంటున్నారు, ఏకాంత బుద్ధి కలవారికి తప్ప ఇతరులలో గుణదోషములు చూచేవారికి లభించదు అంటున్నారు. ఇతరులలో తప్పులు ఎతకటం ఇది ప్రధానంగా చెప్తున్నారండి మనకి ఈ వృత్రాసుర వృత్తాంతంలో. అది ఉండకూడదు, ఇతరులలో తప్పులు ఎతకటం. కనుక నారాయణుని పాదమే నాకు మూలము, అతని దాసులకు నేను దాసుడను అంటే అర్థం ఏంటంటే అతనిని స్మరించి అతని దాసునిగా జీవించినచో తాను చంపలేడని అర్థము. ఇట్లు సంభాషించుచు విష్ణుని యందు తన్మయత్వము గలవాడై అతనిని ఉద్దేశించి ఇట్లు ప్రార్థించెను. ఇట్లు సంభాషించుచు విష్ణుని యందు తన్మయత్వము కలవాడై అతని ముని ఉద్దేశించి ఇట్లు ప్రార్థించెను. Vruthrasurudu ప్రార్థిస్తూ ఉన్నాడండి శ్రీ మహావిష్ణువుని. నీ గుణములన్నీ భక్తులను రక్షించునట్టివే, అట్టి నిన్ను స్మరించి ఆత్మసమర్పణ స్థితిని పొందెదను. ఇతరులలో నిన్ను చూచి స్తుతించుచు ఈ దేహమంతయు దాసభావము పొందుటకు కోరుకొందును. అంతేకాని ధ్రువుని తలపై నిలుపుదునన్నను, ఇంద్రపట్టణమున స్థాపింతు అన్నను, బ్రహ్మలోకమున సృష్టికర్తగా నిలుపుదునన్నను నా మనస్సులకు ఆకర్షణ లేదు. ఏమయ్యా ఇవన్నీ ఏవో రకరకాల పదవులు ఇవి ఇవి కాదు నాకు. నిన్ను చూచి స్తుతించుచు ఈ దేహమంతయు దాసభావము పొందుటకు కోరుకుంటా, అంతేకాని బ్రహ్మకర్త బ్రహ్మలోకంలో సృష్టికర్తగా నిలుపుతా అన్నా కూడా నాకు అక్కర్లేదయ్యా, నాకు దాని మీద మోజు లేదు, ఆకర్షణ లేదు. నాకు కావాల్సిందల్లా నిన్ను చూసి స్తుతిస్తూ ఈ దేహమంతయు దాసభావం పొందాలి అంటున్నాడండి Vruthrasurudu. ఎంత గొప్ప భక్తుడో చూడండి. ఆకలి పొందిన లేగలు తల్లి దగ్గరకు పరిగెత్తును. Vruthrasurudu అంటూ ఉన్నాడు, ఆకలి పొందిన లేగలు తల్లి దగ్గరికి పరిగెత్తుతాయి అంటే మాస్టర్ అంటున్నారు, ఇది జ్ఞానయోగ సాధనమునకు సంకేతము. భక్తుడు భగవంతుడి దగ్గరికి పరిగెత్తడం ఏమిటండి ఇది? జ్ఞానయోగ సాధనమునకు సంకేతము. రెక్కలు రాని పిట్టలు తల్లి రాకకు ఎదురు చూచుచుండను. రెక్కలు రాని పిట్టలు ఏం చేస్తాయండి? తల్లి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇది భక్తి యోగమునకు సంకేతము అంటున్నారు. కుర్ర వయస్సున ఉన్న ఆడుది తన భర్త దూరదేశమేగి తిరిగి వచ్చుటకు ఆలస్యమైనచో తహతహలాడిపోవును. ఇది ప్రవృత్తి అనబడు దివ్య శృంగార భావమునకు సంకేతము. ఇట్లు ఏ విధముగానైనను నా మనస్సు నీ వైపునకే పరిగెత్తును కాని మరి ఒక దిక్కని ఉన్నదా అంటున్నాడండి Vruthrudu.
పుణ్యశ్లోకులైన మహనీయులతో నాకు సాంగత్యము కలిగింపుము. తత్వమెరుగని జన్మము, ఇహలోక సుఖములకై తహతహలాడు జన్మము కలుగకుండా అనుగ్రహింపుము. ఇట్లు Vruthrasurudu సర్వాంతర్యామిపై మనస్సు నిలిపెను. దేహము ఆనందముతో ఉప్పొంగెను. చావు జయము అను భేదము అతనికి లేకుండెను. ఆ స్థితిలో తన కర్తవ్యముగా శూలమును ఇంద్రునిపై విసరెను. కర్తవ్యం అండి, ఆయనకేమో యుద్ధం చేద్దామని కాదు మోజు, కర్తవ్యం అంటున్నారు ఇక్కడ. శూలమును ఇంద్రునిపై విసరెను. దిక్కుల యందు అగ్నిజ్వాలలు రేగెను. భూమి కంపించెను. ఇంద్రునిపై హుంకారము చేసి Vruthrasurudu నడుచుచుండగా ప్రళయ సముద్రమున నిద్రించుచున్న విష్ణుమూర్తి మీదకు కైటభుడు దండెత్తి హుంకరించినట్లుండెను. Vruthrasurudu త్రిప్పి విసరిన శూలము నుండి ఉల్కలు చిట్లి ఈవలకు పడెను. కోటి సూర్యులు ఆకాశమున ప్రకాశించినట్లుండెను. దానిని ఇంద్రుడు వజ్రాయుధముచే ఖండించెను. దేవతలు ఆశ్చర్యపడిరి. Vruthrudu చేసిన ఉపదేశము ఇంద్రుని తలకెక్కెనని అర్థము అంటున్నారు మాస్టర్ ఇక్కడ. Vruthrudu చేసిన ఉపదేశము ఇంద్రుడికి తలకెక్కింది. ఇట్లు శూలమును ఖండించి వజ్రముతో వృత్రాసురుని భుజమును కూడా ఖండించెను. అతడు ఒకే చేతితో ఇంద్రునిపై కలబడెను. ఒక చేతిని ఖండించాడండి, ఇంకో చేతితో ఇంద్రునిపై కలబట్టడానికి వెళ్తూ ఉన్నాడు Vruthrasurudu. భయంకరమైన పరిఘము అను ఆయుధమును త్రిప్పి ఎగిరి దుమికెను. ఐరావతము యొక్క కుంభస్థలమును బ్రద్దలు కొట్టెను. ఇంద్రుని ముట్టిపై భరింపరాని బాధ కలుగునట్లు మొత్తెను. ఏనుగు మదము తొలగిపోవగా గిరగిరా తిరిగి ఘింకారము చేసెను. ఇంద్రుడు భయపడి వజ్రాయుధమును భూమిపై విడిచెను. దేవతలందరూ భయముతో గగ్గోలు పడిరి. గరుత్మంతుడు దండెత్తి వచ్చినప్పుడు సర్పములు ఎట్లు భయపడునో అట్లు దేవతలందరూ దిగులు పడిరి. మూడు లోకముల వారును వృత్రాసురుని శౌర్యమునకు ఆహా అని పొగడిరి. ఏనుగు చేత దెబ్బతినగా ఇంద్రుడు దీనస్థితి పొందగా అవకాశము తీసుకొనక Vruthrudu వేచి చూచుచుండెను. తన శత్రువునకు గల యుద్ధధర్మము చూచి ఇంద్రుడు సిగ్గుపడి తల వంచుకొనెను. అంటే మాస్టర్ అంటున్నారు, ప్రాణభీతితో గురువైన విశ్వరూపుని తలలు ఏమరుపాటన నరికినవాడు తాను. తన శత్రువు యుద్ధధర్మం ఎరిగినవాడు. ఈయన ఇంద్రుడు చేసిన పనేంటి? విశ్వరూపుడి తలలు నరికాడు. దేనికోసం? ప్రాణభీతితో. ఎవరి తలలు? గురువైన విశ్వరూపుని తలలు ఏమరపాటున నరికినవాడు తాను. మరి తన శత్రువు ఇప్పుడు వృత్రాసురుడో, ఈ Vruthrasurudu యుద్ధధర్మం ఎరిగినటువంటి వాడండి. అందువల్ల ఈ వృత్రుని యుద్ధధర్మం ఏంటి చెబుతూ ఉన్నారు. వృత్రుని ధర్మయుద్ధము. ఇట్లు సిగ్గుపడి ఇంద్రుడు తన చేతి నుండి జారిపడిన వజ్రమును పుచ్చుకొనక తల వంచి నిలబడెను. వానిని చూచి వృత్రుడిట్లనెను, యుద్ధమున శత్రువు ఆయుధము విడిచినను శరణన్నను వీరులు చంపరు, భయపడకుము.
నీవు వంగి వజ్రాయుధమును స్వీకరించు వరకును నిన్ను కాపాడెదను. చూడండి ఎంత ధర్మయుద్ధమో వృత్రుడిది. ఇంద్రుడి వజ్రాయుధం కింద పడింది. ఏమయ్యా లేచి మళ్ళీ తీసుకో, ఈలోపు నేనేం చెయ్యనులే అంటున్నాడు. వజ్రమును స్వీకరించి శత్రువును జయింపుము అంటే ఈ సలహా వృత్రుడే ఇస్తున్నాడు. వజ్రమును స్వీకరించి శత్రువును జయింపుము. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ఈ సలహా ఇచ్చుటలో తనకి ఇంద్రుడు శత్రుడు కాడనియు, ఇంద్రుడే ఎదుటివారిని శత్రువులనుకొని విశ్వరూపుని తన్ను సంహరించుటకు త్రిప్పలు పడుచున్నాడనియు ధ్వని. అట్టి మనస్సుతో శత్రువు జయింపబడడనియు, తనవలే శత్రువును సమబుద్ధితో సూచించినచో జయింపలేకుండుట ఉండదనియు కూడా అర్థము. ఇట్లు భయపడుటకు నీకిది సమయము కాదు. శత్రువును సృష్టించుకున్న తరువాత మధ్యలో భయపడి జారిపోవుట తగదు. శత్రువుని సృష్టించుకున్నాం, మధ్యలో భయపడి జారిపోతే ఎట్లా? సృష్టించుకుంది మనమేగా. నీవలే శత్రువుని సృష్టించుకున్నవారు జంకక నిలబడి పోరవలెను అని అర్థమండి. ఈ జీవరా అంటే Vruthrudu చెప్తూ ఉన్నాడు, ఇది భయపట్టకు సమయం కాదని చెప్తూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? అయ్యా నీలాగా శత్రువుల్ని సృష్టించుకున్న వాళ్ళు శత్రువుని సృష్టించుకునే ముందు భయం ఉండ భయం ఉండాలి, అయ్యో సృష్టించుకోకూడదనే బుద్ధి ఉండాలి. ఏ సృష్టించుకున్నాడు ఇంకా జంకక నిలబడి పోరవలెను అని అర్థం. అంటే ధర్మయుద్ధము. ఈ జీవరాశులు కేవలము దేవతలపై ఆధారపడిన దేహాకారము కలవారు. వారందరికీ సర్వేశ్వరుని విడిచి పెనుగులాడిన చో జయము కలుగునా? అంటే జీవుల దేహములు, మనస్సు, ఇంద్రియములు, బుద్ధి మొదలైనవన్నీ కూడా దేవతల చేతనే నిర్మింపబడినవి. ఇవన్నీ దేవతల చేత నిర్మింపబడ్డాయండి. దేవతలైన మీరు లేనిదే ఆ జీవులు ఏమిని ఏమియూ చేయలేరు. కానీ మీరు కూడా జీవుల వలె అంతర్యామియందు ఏర్పడుచున్న ఆకారములే. అంతర్యామిని ఆశ్రయింపకుండా ఒకరినొకరు చంపుకొనుట, గెలుచుట మున్నగునవి ఉండవు. ఉన్నవనుకొని పెనుగులాడినను లాభము లేదు. ఒక తరంగమున వేగముతో తరమబడుచున్న చేపకు స్వతంత్రమైన అస్తిత్వము ఎట్లు లేదో తరంగమునకు కూడా అట్లే లేదు అని అంటూ ఉన్నారండి. కనుక ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.